అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. మొన్న అనంతగిరి మండలం భీంపోల్ పంచాయతీ సర్వేపల్లిలో ఒక గిరిజనుడి పైన, జ్యేష్ఠ వెంకటరమణ గారి పైన ఒక గిరిజనేతరుడు బి నగేష్ వాళ్ళ అనుచరులు ఒక గూండాగిరి చేసి హత్యాయత్నం చేయడాన్ని చాలా కాంగ్రెస్ పార్టీ అరకు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తున్నాం. భూమాఫియా అనంతగిరి మండలంలో చాలా దారుణం, విపరీతంగా పెరిగిపోయింది. గిరిజనుల పైన అనేక రకాల భౌతిక దాడులు గతంలో అనేక సార్లు ఇదే విధంగా జరిపారు. చాలా దుర్మార్గము. వీటిపైన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు, కాంగ్రెస్ పార్టీ పదే పదే మేము మిమ్మల్ని పత్రికా ముఖంగా అడుగుతున్నాం, గిరిజన భూములు పరిరక్షణ చేయండి, ప్రభుత్వ భూములు పరిరక్షణ చేయండి అనేసి మేము మిమ్మల్ని ప్రాధేయపడుతూ డిమాండ్ చేస్తున్నాం. కమర్షియల్గా అనేక రకాలుగా ఇక్కడ ఆక్రమణలు గురి అవుతుంది. గిరిజన హక్కులు, చట్టాలు అనేకంగా ఇక్కడ గిరిజనులకు మోసం చేస్తున్నారు. 1/70 చట్టం ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా పోతుంది. అనంతగిరి మండలంలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. అక్కడ అనేక భూమాఫియా జరుగుతుంది. జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు, ఎస్పీ గారు అక్కడ కలుగజేసుకోవాలి, భూమాఫియాని అరికట్టాలి. జిల్లా కలెక్టర్ గారితో అక్కడ విచారణ చేపట్టాలి. కాంగ్రెస్ పార్టీ ఒకటే కోరుకుంటుంది, గిరిజనులకు ఎప్పుడు అన్యాయం జరిగితే దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎప్పటి నుండో ఇందిరమ్మ గారు ఉన్నప్పటి నుండి, ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం, ఇందిరాగాంధీ గారు ఉన్నప్పటి నుండి మనకు అనేక హక్కులు, చట్టాలు కల్పించింది గిరిజనులకి. దానిని గిరిజనేతరులు మన పైన దాడి చేస్తూ అనేక భయభ్రాంతులు చేస్తూ మన భూమిని లాక్కోవడం, గిరిజన ప్రాంతంలో వచ్చేసి వారి పెత్తనం చేయించడం అనేది ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. అనంతగిరి మండలంలో ఉన్న నాలుగు, మొత్తం ఐదు పంచాయతీలు, నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న పంచాయతీలు, అక్కడ గిరిజనులు పూర్తిగా నివసిస్తున్నారు కనుక గిరిజన ప్రాంతంలో అది వీటిలో కలపాలి. అప్పుడే వాళ్ళకి అక్కడ న్యాయం జరుగుతుంది అనేది మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఈ దుర్ఘటన జరగడం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి గిరిజన నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు దీనిపైన మీ వైఖరి తెలియజేయండి. గిరిజన హక్కులు, చట్టాలు కాపాడండి అనేసి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.
జ్యేష్ఠ వెంకటరమణ గారి పైన హత్యాయత్నం చేసినటువంటి బి నగేష్ రియల్ ఎస్టేట్ని ఎస్సీ ఎస్టీ కేసు తక్షణమే నమోదు చేయాలి. ఇంకొక గిరిజనుడి పైన ఎవరైనా సరే దాడి చేయకుండా ఉండేటట్టు ఈయన పైన కఠినమైన చర్య తీసుకోవాలనేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మీడియా ముఖంగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి మేము విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. 13 ఎకరాలు సర్వే నంబర్ 66లో 13 ఎకరాల భూమిని అతను కాజేయబోతే, ఒక గిరిజనుని అడ్డుకోపోతే అతని పైన హత్యాయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గం. కలెక్టర్ గారు, మీరు గిరిజన హక్కులు చట్టాలు కాపాడండి అనేది మేము పదే పదే మేము ప్రభుత్వ భూమి, గిరిజనుల భూమి అనేది మిమ్మల్ని మేము పదే పదే కోరుతున్నాం. అతని పైన చట్టపరమైన చర్య తక్షణమే తీసుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
బి నగేష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
బి నగేష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రభుత్వ భూమిని ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకోవాలి.
చేసుకోవాలి, చేసుకోవాలి.
ప్రభుత్వ భూమిని ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకోవాలి.
చేసుకోవాలి, చేసుకోవాలి.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఓకే.